నెక్స్ట్ రజక క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 6 feet height, BTech complete అయింది. మెకానికల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 14 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రజక క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, 1989 date of birth, 5'9 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'2 height, BTech complete అయింది. డేటా అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. H-1B visa ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1994 date of birth, 5'4 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 6 లక్షల ప్యాకేజ్లో ఉంది.